అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిత్వ శాఖను వంగలపూడి అనిత గారికి చంద్రబాబు గారు కేటాయించడం తెలిసిందే. ముందుగా హోంమంత్రిగా నియమితులైన అనిత గారికి శుభాకాంక్షలు. అనిత గారు ఉన్నత విద్యావంతురాలే కాక గతంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ టీడీపీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి టీడీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా పేరు తెచ్చుకోవడంతో పాటు ప్రజా సమస్యలపై, ముఖ్యంగా గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని సమస్యలు, ముఖ్యంగా మహిళా భద్రతపై టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా అటు ప్రభుత్వంతో, వైసీపీ నేతలతో, మరోవైపు పోలీసులతోనూ అనిత గారు బలంగా పోరాడారు. చంద్రబాబు గారి అధ్యక్షతన అనిత గారు హోంమంత్రిగాను అదే పనితీరుతో రాష్ట్రంలో మహిళల భద్రత, శాంతి భద్రతలకై పటిష్ట చర్యలు తీసుకుంటూ గంజాయి, డ్రగ్స్పై ఉక్కుపాదం మోపేలా పనిచేస్తారని ఆశిద్దాం. తెలుగుదేశం పార్టీలో ముందు వరుసలో ఉండి పోరాడే మహిళా నాయకురాలు కొందరే ఉన్నప్పటికీ వారిలో అనిత గారు ముందుంటారు. అనిత గారికి హోంమంత్రిగా అవకాశం రావడంతో కొందరు దళిత కార్డును బయటకు తీసి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అయితే అనిత గారు హోంమంత్రిగా అవడం దళిత కోణంలో విశ్లేషిస్తే ఖచ్చితంగా తప్పే అవుతుంది. గత ప్రభుత్వంలోనూ సుచరిత గారు, వనిత గారు హోంమంత్రులుగా వ్యవహరించారు. అప్పట్లోనూ దళిత కార్డును బయటకు తీసి గొప్పలకు పోయిన వారు 5 ఏళ్ల పాలన తర్వాత మిన్నకుండిపోయారు. టీడీపీ కోసమే కాక రాష్ట్రంలో మద్యం, గంజాయి, డ్రగ్స్, మహిళల భద్రతపై అనిత గారు అలుపెరగని పోరాటం చేసిన సంగతిని మరవకూడదు. అటు పార్టీ కోసం, ప్రజా పోరాటాల విషయంలో వ్యక్తిగత అర్హత, సామర్థ్యం ఇలా అన్ని అంశాల్లోనూ అనిత గారు ముందుంటారు. అందుకే అనిత గారిని కేవలం దళితుల కోణంలో మాత్రమే పరిమితం చేసి మాట్లాడడం అవివేకమే అవుతుంది. కాబట్టి హోంమంత్రిగా అనిత గారికి అవకాశం రావడాన్ని దళిత కోణంలో మాత్రమే చూస్తే తప్పు అవుతుంది. అర్హత, సామర్థ్యం, పనితీరును కంటే సామాజిక వర్గ కోణంలో మాత్రమే చూడడం, దళిత కార్డును తీసి కొందరు మాట్లాడడం సబబు కాదనే చెప్పాలి.